మీ బంగారు నగలు తాకట్టు పెట్టి వడ్డీ కట్టలేక, విడిపించుకోలేక, మంచి రేటుకు అమ్ముకోలేక ఇబ్బంది పడుతున్నారా? ఇక మీరు చింతించనక్కర్లేదు. ఇప్పుడు మన ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణలో బ్యాంకులు, ఫైనాన్స్ సంస్థలు తాకట్టు షాపులలో ఉన్న బంగారు నగలను విడిపించి అమ్ముకోవాలంటే ఒక్క ఫోన్ చేయండి.
వాడు చాలా మంచివాడు అండి వాడు జగన్మోహన్ రెడ్డి, వాడు ధర్మప్రభు వాడు. వాడు మోసం చేసి గెలి గెలిచారు కానీ వాడు ఓడించడం ఎవడం వల్ల కాదు. వాడు ఓడించడానికి వీళ్ళందరూ కలిశాడు, కుమ్మక్కయ్యారు. సింగిల్గా పోటీ చేయమని పోయారు. చంద్రబాబు సింగిల్గా పోటీ చేసి తెలిసేది, సింగిల్గా పోటీ చేస్తే జగన్మోహన్ రెడ్డి తడాకేటో తెలిసేది. అయ్యా,
అంటే వాళ్ళ ప్రభుత్వం మీద వ్యతిరేకత ఉంది, అందువల్లే మాకు
ఏ వ్యతిరేకత లేదు. వీళ్ళు పుట్టించారు, వీళ్ళు సృష్టించారు. వాడి అనుభవం ఉంది, రా దుర్మార్గ అనుభవం వాడికి ఉంది కాబట్టి వాడు వాడు వాడి ప్రయత్నం వాడు చేశాడు. అంతేగాని వాడి వ్యతిరేకత ఏం లేదు. వాడు బంగారం.
మహిళలకు మరి చంద్రబాబు నాయుడు గారు సూపర్ సిక్స్ పథకాలు అమలు చేశారు, దీనిపైన మీ అభిప్రాయం?
అభిప్రాయం ఏముంది, ఏది అమలు జరగదని మేము అనుకుంటున్నాం. ఏది అమలు చేయడు. ఈ ఐదేళ్ళు ఏమో ఆ రాజధాని మీద మనం ఫోకస్ పెడతాడు, మనం అటుపక్క ఎదురు చూస్తూ ఉంటే ఇటుపక్క చంకనాకిచ్చేస్తాడు. అంతకంటే ఏం జరగదు,
అంటే మరి వచ్చే నెల ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం కూడా అమలు చేస్తున్నారు, దీనిపైన మీ అభిప్రాయం?
చేయరు. అయ్యే పని కానివన్నీ చెప్పాడు ఆయన, అయ్యేది ఏది చెప్పలేదు. తెలియక నా జగన్మోహన్ గారు చెప్పింది ఇవన్నీ. బడ్జెట్ లోటనేగా ముందు నుండి వాళ్ళన్నమాట ఈయన చెప్పారు. మరి ఈయన ఎలా ఇస్తాడు? ఇంత ఇంత తీసుకొచ్చి ఎలా ఇవ్వగలడు? ఇప్పుడు అప్పుగా అవదా? అప్పు అవదా? మన మీద నెత్తిన పడదా? భారం పడుతుందా పడదా? మరి అందరూ తెలిసిన విషయమేగా, ఆయన ఎలా చేయగలడు? ఏమీ చేయలేరు, అవదు.
అలా అలాగే మహిళలకు దీపం పథకం కింద మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామని చెప్పారు.
చూద్దాం, ఇంకా టైం ఉందిగా, ఇస్తారేమో, వేచి చూద్దాం. మూడు బండ్లు ఫ్రీగా వస్తే వాడుకుంటారు అందరూ. వాడి ఫ్రీగా ఇస్తే ఎవడైనా వాడుకుంటాడు, కానీ జరగాలి అది. జరిగినప్పుడు ఆనందమే, లేకపోతే ఇంతే.
అంటే ఏంటమ్మా అమలు చేసే అవకాశం లేదంటారు చంద్రబాబు నాయుడు గారు?
నైంటీ నైన్ పర్సెంట్ ఉండదు అనుకుంటున్నాను నేను. అది ఎందుకనంటే లోటు బడ్జెట్ అని వాళ్ళే చెప్తున్నారు కదా.
ఎందుకని అంటారు?
ఇప్పుడు చెప్పినవన్నీ ఆయన అటకెక్కిచ్చేస్తున్నాడు ప్రతి విషయం కూడా. బడ్జెట్ లోటు అని చెప్తున్నారు కదా, మరి ఇంకెలా జరుగుతుంది? కొత్తగా ఏం తేగలడైనా? కానీ నైంటీ నైన్ పర్సెంట్ అవ్వదు, ఇప్పట్లో అవ్వదు, టైం తీసుకుంటుంది ఇంకా.
జగన్మోహన్ రెడ్డి గారు మేము అందరికీ అన్ని సంక్షేమ పథకాలు అందించాము అని చెప్పేసి కూడా చెప్తున్నారు. వైసీపీ ఓటమి గల కారణాలంటే మీరు ఏం చెప్తారు?
గ్యాంబ్లింగ్ అనుకుంటున్నాం. మా ఓట్లన్నీ ఆయనకి వేసాం, మా ఏమైపోయినాయి ఓట్లన్నీ? అసలు అంతంత మెజారిటీ ఎలా వస్తుందండి? ఆయన ఏమన్నా విరుద్ధంగా జనానికి ఏం చేయలేదు కదా, అంతా బాగానే చేశాడని జనం అందనుకున్నప్పుడు అన్ని ఓట్లు తక్కువ ఎలా వస్తుంది? రాదు. కాకపోతే ఏం జరిగింది అనేది మిస్టరీ, అది ఎలా ఛేదించాడో మనకు తెలియదు, అంతే. వ్యతిరేకత వస్తే కొంతమందికి ఉండదు, అందరికీ ఉండదుగా. హండ్రెడ్లో సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఆయనకు మంచి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే ఇది ఉంది వ్యతిరేకత, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రమే. అది ఒక వర్గం అంతే, అన్ని వర్గాలు ఈయనకే ఓకే చేస్తారు. అర్థమైందండి? ఇంకా సార్
అంటే చంద్రబాబు నాయుడు గారు ఎక్కువ పథకాలు పెట్టడం వల్ల ప్రజలు మొగ్గు చూపించారంటారా?
అది కూడా అబద్ధమే. ఆయన ఇస్తాడు, అంతకుముందు లోకడి ఇప్పుడు ఎలా ఇస్తాడు అనుకుంటారు, అది అబద్ధం. కాకపోతే ఏంటంటే ఓటింగ్ అంతా ఏదో జరిగిందని జనం అనుకుంటారు, అది మనకేం తెలియదు.
మొత్తం ఐదేళ్లకి కలిపి వాళ్ళ దగ్గర పదిహేను లక్షల కోట్లు ఉండాలి ఇప్పుడు. మరి మోడీ గారు ఇస్తారో ఎవరు ఇస్తారో మనకు తెలియదు. ఇప్పుడు అంత డబ్బు తీసుకొచ్చినా మళ్ళీ డెవలప్మెంట్ అంటున్నారు, దాని ఇన్ఫ్రాస్ట్రక్చర్కి ఒక రెండు లక్షల కోట్లు అవుద్ది. మరి ఏం చేస్తారో తెలియట్లేదు. పవన్ కళ్యాణ్ ఊపి మీద కరెక్ట్గా వచ్చేసినాయి టపటపమని సీట్లు.
పవన్ కళ్యాణ్కి ఇప్పుడు స్వింగ్ వచ్చింది, అందుకని సీట్లు వచ్చినాయి. ఆ స్వింగ్ ఇదివరకు లేదు, ఫైవ్ పర్సెంట్ అంత ఉండేది, ఇప్పుడు నైన్ పర్సెంట్ టెన్ పర్సెంట్ దాకా ఇంక్రీజ్ అయిపోయింది. అందుకని ఇప్పుడు అది వచ్చింది. వచ్చాక ఎంతవరకు నిలబడదో తెలియదు. ఇప్పుడు కొన్ని నేషనల్ పత్రికలు రెండు చోట్ల నేను చూసింది ఏంటంటే, ఇంతవరకు ఇండియాలో ప్రజల్ని మోసం చేసిన సీఎంలు ఉన్నారు, కానీ సీఎంని మోసం చేసిన ప్రజలు ఫస్ట్ టైం ఉన్నారు ఆంధ్రప్రదేశ్లో అని రెండు మూడు చోట్ల ఎడిటోరియల్లో కూడా రాశారు. దైనిక్ భాస్కర్ ఏ ఉన్నాయి, రెండు మూడు ఉన్నాయి, ఆ వాటిలో రాశారనమాట. అంటే ఏంటంటే వీళ్ళకి ఏముందంటే ఎప్పుడో జరిగింది కదా ఇది, అప్పుడు ఇవ్వలేదంటే ఇప్పుడు ఇస్తాడంటే పవన్ కళ్యాణ్ కూడా ఉన్నాడు ఇప్పిస్తాడేమో, పవన్ కళ్యాణ్ దగ్గర కోట్లు కోట్లు మూలుగుతుంది. ఎక్కడ మూలుగుతుంది? ఇవన్నీ లక్షల కోట్లు తప్పని అర్థమైందా? అంచేత ఇవన్నీ జరిగే పనులు కాదని నేను అనుకుంటున్నా. This is my my opinion, own personal personal opinion ఇది నాది.
అంటే జగన్ ఇచ్చిన హామీల కంటే ఎక్కువ ఇచ్చాడు కదా అప్పుడు, అందుట్లో మళ్ళీ నేను రాజధాని లేదు ఇప్పుడు కడతానని చెప్పి.
అది ఏంటంటే జగన్ ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇస్తానన్నాడు. జగన్ ఎందుకు చెప్పలేదు? ఇప్పుడు మీ ఇప్పుడు మీ కొడుకులే ఉన్నారు, నువ్వు ఇంతవరకే తేగలనంటావు, అవునా? ఇప్పుడు జగన్ కూడా ఇచ్చేయచ్చు కదా, ఎందుకంటే నేనే వస్తానంటే చెయ్యాలి, చెయ్యక్కర్లేదు లేకపోతే మాట తప్పొచ్చు అనుకుంటే చెయ్యొచ్చు. ఇప్పుడు మాట తప్పుతారని నేను అనట్లా. ఒకవేళ ఎక్కడన్నా తీసుకొచ్చి మోడీకి ఇప్పుడు ఉంది కాబట్టి, మోడీకి ఎలాగో కావాలి కాబట్టి, ఒకవేళ ఇన్ కేస్ వాళ్ళు గనక ఏమన్నా చేయగలిగితే అసంపూర్తిగానే మిగులుతాయి, సంపూర్తిగా ఏమవ్వవు.
ఎవరికి వచ్చిందని మళ్ళీ వాళ్ళది ఇది వచ్చేసింది కదా, వాళ్ళది జన్మభూమి, వాళ్ళది వాళ్ళ ఇష్టం. ఇంకా వాళ్ళు ఎట్లా చేస్తే అట్లా చేస్తారు. అది ఇప్పుడే ఇట్లాగుంది, ఇంకా ముందు ముందు ఇంకెట్లాగుంటుందో.
అంటే టన్ను ఎనభై ఎనిమిది రూపాయలకి అందిస్తామంటున్నారు కదా ఏపీ ప్రభుత్వం.
ఏది ఇంకా ఏది పేపర్లో ప్రకటన చేయలేదు, ఊరికి మాటలు చెప్పటమే కానీ చేతల్లో లేదు కదా.
అంటే గత ప్రభుత్వంలో మూడు వందల డెబ్బై ఐదు రూపాయలు ఉంది.
అవును, ప్రతి వారం వేసేవాళ్ళు, ఆదివారం ఆదివారం దానికి స్ట్రైట్ వేసేవాడు. ప్రతి ఆదివారం ఇంత వస్తుంది, ఇంత వస్తుంది, ఇంత స్టాక్ ఉంది, ఇంత తీసుకోవచ్చు, మీరు పెట్టుకుంటే మీరు బండి తీసుకొస్తే ఉచిత ఇస్తాం, లేకపోతే బండితోటి ఇది ఇది ఇంత మైలేజీకి ఇంత డబ్బులు, ఇంత ఫీజు అని ముందుగానే పబ్లిక్గా పేపర్ ఇష్యూ చేశారు వాళ్ళు. ఇప్పుడు ఇదేమి లేదుగా, ఉచిత ఇసుక అంటున్నారు కదా.
కూటమి గెలుపు అంటే మరి మొత్తానికి మోసంగా జరిగిపోయింది. ఏమంటారు? లేకుంటే మరి జగన్మోహన్ రెడ్డి ఇన్ని పథకాలు పెట్టినప్పుడు మరి ఆయన తప్పకుండా మరి గెలవాలి కదా. గెలవాలంటే ఏదో సంథింగ్ సంథింగ్ ఏదో జరిగిపోయింది. అది
అంటే ఇప్పుడు గతంలో నూట ఇప్పుడు నూట యాభై ఒకటి వచ్చినప్పుడు అలా ఎందుకు అనుకోలేదన్న?
నూట యాభై ఏడు వచ్చినప్పుడు మరి నూట యాభై ఏడు వాళ్ళకి వచ్చినాయి కదా. ఎవరికి? వైసీపీకి వచ్చినాయి. తెలుగుదేశం ఎందుకు వచ్చినాయి? ఇరవై మూడు వచ్చినాయి. మరి అట్టా కూడా అనుకోవాలి కదా. ఇప్పుడు ఆయనకి ఇరవై మూడున్నర రావాలి కదా. ఇప్పుడు ఆయనకి ఇరవై మూడున్నర రావాలి కదా. మరి అది
అంటే ప్రజల్లో వ్యతిరేకత ఉందని కొంతమంది
ఏం లేదు సార్, అదంతా వట్టి మాట. ఎందుకంటే మరి తిన్నవాడు ఎవడైనా సరే కృతజ్ఞతగా ఓటేస్తాడు కదా.
కాదంటే చంద్రబాబు నాయుడు కొన్ని పథకాలు చెప్పాడు కాబట్టి ఇంకా ఆయన మీద కొద్దిగా డిపెండ్ ఉండ ఉండొచ్చు.
దేవుని కొంచెం మళ్ళీ తిరగబడి మళ్ళీ చేస్తే మళ్ళీ ఏమైనా మంచి పనులు చేస్తే పర్వాలేదురా మొత్తం అందరినీ బతికిచ్చాడు. ఎంతకేం కాదు పిల్లల గురించి, పిల్లలే ఎక్కువ అసలేని స్కూల్ పిల్లలు చదువు గురించి కడుపు గాలిన వాళ్ళు అందరూ ఉన్నాయి. అంతకేం కాదు మేము అనేది చేసింది పిల్లల గురించి. తల్లిదండ్రులు తల్లిదండ్రులు బాధ మరి ఎలాంటి బాధ, చదివించుకోవాలి చెయ్యాలి అని చెబితేనే దాని గురించి అని మనం ఏం చేసుకోవచ్చు. పిల్లలే పిల్లలు చూస్తే చాలు మనం ఎంతకైతేనే మనం ఎలాగ కష్టపడుతున్నాం. పిల్లలే ముందు ఏం పిల్లలు ఈ ముసలోళ్ళు బాగా పింఛనికి వచ్చిన వాళ్ళు ఎంత బాధపడుతున్నారు, అక్కడికి వెళ్ళి ఎంతమంది చచ్చిపోతున్నారు. ఇక ఎంతకంటే మనం చేసేది ఏం కాదు. వాళ్ళు కూడా కథ ఇంటికి వెళ్ళి ఏదో కథ ఇచ్చామనుకో కదా రో పర్వాలేదురా బాబు కదా మేము కథ బతికామని చెప్పేసి వాళ్ళు అనుకో అనుకో అవునా కదా. అది మేము అనేది. ఇంకా అంతకంటే ఎవరు వచ్చినా మాకే కష్టాలు తప్ప.
ఈవీఎం కారణం ఇంకేముంది, ఈవీఎం తేడే, ఆ గ్యారంటీ ఈవీఎం తేడే.
ఆ! ఈవీఎం తేడా.
జగన్ ఓడిపోవటం కూడా ఈవీఎం తేడే.
ఆ!
నీకేమో ఏడు పడ్డాయి, నాకు మూడు పడ్డాయి, ఇంకా దాని తప్ప రెండోది లేదు.
ఆ! లేదంటావా?
ఆ మూడు రాజ్యం మొత్తం
ఆ! కృష్ణా జిల్లాలో ఒక్క సీటు కూడా గెలవకపోవడానికి కారణం?
చెప్పట్లా, నీకు ఏడు పడి నాకు మూడు పడుతుంది, ఇంకాడి నేను నేను ఆడొస్తానా?
ఆ!
మేనైన వాళ్ళు మేనైన వాళ్ళు నా బోడు తిక్కల వాళ్ళని లేదు, తిక్కల వాళ్ళని ఆ పది మంది గెలిచారు కానీ అంతేగాని లేకపోతే ఏమీ లేదు.
ఆ!
ఆ ఈవీఎం చాడే మోడీ కలిసి ఈవీఎం తొక్కి పారనికారు కథం.
ఆ! మరి రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో కూడా జగన్ అటాక్ గెలిచాడు అంటున్నారు కొంతమంది.
కాదు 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 కాదు, జగన్ అభిమానం, ఇది పాదయాత్ర చేసింది కదా ఆ అభిమానం.
ఆ!
ఇవాళ కూడా జగన్ కేసీఆర్ ఓట్లు పాపం మీ మా మాది ఇక్కడ కాదులే, మాది తెలంగాణ తెలంగాణ మేము పంజాలు కాదు పంజాలు గారు గొల్ల అయిపోయాను.
ఆ! ఆ! ఏంటి?
పాపం జగన్ నుంచి ఒక పంజాలు కాదు గొల్లైను.
ఎందుకని అంత అభిమానం?
అభిమానం అభిమానం.
ఆ! చూసావా రా జ ఆహ్, మరి రాష్ట్రంలో అభివృద్ధి లేదంటున్నారేంటి ఆంధ్ర రాష్ట్రంలో?
ఆ రాష్ట్రంలో అభివృద్ధి లేకపోతే ఇప్పుడు అమ్మ ఒడి అని పెట్టి ఎన్ని ఒళ్ళు ఎన్ని పెట్టిండాయా?
ఆ! ఆ!
ఓట్లు వేశారు జనం, జనం జనం వేశారు.
చేశారా?
నీకు ఏడు పడ్డాయి, నాకు మూడు పడ్డాయి, కథం అయిపోయాను అంతే ఇంకా.
ఆ!